హాయ్ అండి. నేను మీ Swapna. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టిక్ టాక్ నుంచి ఇప్పుడు కాదండి, ఎన్నో సంవత్సరాల నుంచి లేడీస్ పడే ప్రాబ్లమ్స్ కానీ, ఎలా వాళ్ళ ఇంట్లో ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ కానీ నేను రిక్వెస్ట్ వీడియోస్ రూపంలో, మోటివేషనల్ వీడియోస్ రూపంలో చేస్తూ ఉండేదాన్ని అనమాట. ఆడవాళ్ళు ఇలాంటి పెయిన్ కూడా అనుభవిస్తున్నారు, అర్థం చేసుకోండి. ఒక అత్తకి, ఆడపడుచుకి, అమ్మకి, నాన్నకి, ప్రతి ఒక్కరికి, భర్తకి తెలియచేసేటట్టు ఒక వీడియోస్ అనేటివి నాయి ఉంటాయన్నమాట. కానీ ఈ రోజు ఈ విషయం షేర్ చేసుకునేది ఏంటంటే, నేను ఒక ఇన్ఫ్లుయెన్సర్స్ గానో, లేకుంటే ఒక వీడియోలు చేసే ఆమెలాగానో, లేకుంటే సోషల్ మీడియాలో ఒక స్వప్న రూపంలో నేను చేయట్లేదండి. ఈ వీడియో అయితే ఒక తల్లిగా చేస్తున్నాను అనమాట. ఈ జీడిమెట్ల, హైదరాబాద్లో జీడిమెట్లలో జరిగిన ఇలాంటి సిచ్యువేషన్ కొన్ని రోజులుగా అసలు నా గుండెలో తడుక్కుపోతుంది. అసలు ఏం బాధ చెప్పుకోలేనంత బాధ కలిగిస్తుంది అనమాట. ఒక తల్లి కని పెంచి అల్లారు ముద్దుగా ఆడబిడ్డ పుట్టిందంటే ఇంటి మహాలక్ష్మి పుట్టిందని చెప్పేసి ఎంతో సంతోషంగా తను పాలిచ్చి పెంచుతుంది, రక్తం దారబోసి మరి. అలాంటి తల్లి రక్తాన్నే కళ్ళ చూసిన ఒక ప్రేమ, అది ప్రేమ కూడా కాదు, ఒక వ్యామోహం అంతే. ఆ వయసులో కలిగే ఒక వ్యామోహం. తను మేజర్ కూడా కాదు, మైనర్ బాలిక అనమాట. సో అంత చిన్న పాపకి ఎలా అనిపించింది అసలు? అమ్మాయి పాప కూడా నేను అనలేకపోతున్నాను, ఎందుకంటే అమ్మాయి ఏజ్ చూస్తే చిన్నదే, కానీ అమ్మాయి చేసే పనులు చాలా పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. బాధ అనిపిస్తుంది నిజంగా నాకు చెప్పాలంటే, మీకు అర్థమవుతుంది, నాకు అంత కంట్రోల్ చేసుకోలేకపోతా ఉన్నాను. ఒక తల్లిని ఎలా చంపాలి అనిపించిందో కూడా అర్థం కావట్లేదు. సో వీళ్ళందరి గురించి మాట్లాడే దానికన్నా ముందు ఎవరైతే చంపారో శివ వాళ్ళ అమ్మ గురించి నేను మాట్లాడదామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఆ అమ్మాయి ఆ వీడియో ఒకసారి చూడండి.
ఒకటి ఏంటంటే మర్డర్ జరిగిందని ఒకటి తెలిసింది కానీ మిగతా మాత్రం తెలియదు. అంటే నా తరపున అయితే చావదెంగడం మంచిదని మేము నా వరకు అయితే నేను అనుకుంటున్నా, అంతే. ఎవరేమన్నా నాకు పర్వాలేదు. ఎందుకంటే ఆ అమ్మాయి ఫస్ట్ నుంచి ఫ్రీగా తిరిగి ఇప్పుడు అప్పుడు నుంచి లేక భయం ఇప్పుడు పెట్టింది ఆమె. తప్పు ఎవరిది ఫస్ట్ నుంచి నాకు తెలుసు కాబట్టి ఫస్ట్ నుంచి ఆ అమ్మాయి తిరుగుతుంటే కేసు పెట్టాలి. ఇప్పుడు మా ఇంటికి రాగానే కేసు పెట్టి.
సో చూసారు కదా, అలాంటి ఆమెని చంపడమే కరెక్ట్, వాళ్ళ కొడుకుది ఎలాంటి తప్పు లేదని చెప్పేసి అంటుంది. అమ్మా మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి, ఒక మైనర్ బాలిక, చిన్న పిల్ల, 3 రోజులుగా నీ కొడుకు వచ్చి, ఒక 19 ఏళ్ల కుర్రోడు, ఆ అమ్మాయి ఒక 16 ఏళ్ల అమ్మాయి, నీ కొడుకు ఎవరో ఒక అమ్మాయిని తీసుకొని వచ్చి నీ ఇంట్లో పెట్టుకున్నప్పుడు ఎప్పుడైతే నువ్వు ఆ అబ్బాయిని నిందించలేదో, ఎప్పుడైతే 3 రోజులు ఆ అమ్మాయిని మీ ఇంట్లో పెట్టుకున్నావో అప్పుడే వచ్చేసి నీ క్యారెక్టర్ ఏంటో అర్థమైపోయింది. ఓపెన్ గా చెప్తున్నా, నీ క్యారెక్టర్ ఏంటో, నీ చీప్ మెంటాలిటీ ఏంటో అర్థమైపోయింది. ఒక అమ్మాయి మన కొడుకుని, వాడు మైనర్ అన్నా మేజర్ అయినా కూడా ఒక అమ్మాయిని ఎవరో బయట అమ్మాయిని తీసుకుని వచ్చి ఇంట్లో పెడతానంటే అసలు ఆ అమ్మాయి ఎవర్రా, ఎందుకు తీసుకొచ్చావు, వాళ్ళ అమ్మ ఎంత బాధపడుతుందో, వాళ్ళ కుటుంబం వాళ్ళు ఎంత బాధపడుతుందో, వాళ్ళ అమ్మని పిలిపించు, తీసుకుపోయి వదిలేసిరా అని చెప్పేది మాత్రమే ఒక మంచి తల్లి. కంటే సరిపోదమ్మా, కంటే సరిపోదు, బిడ్డని మంచిగా పెంచడం కూడా నేర్చుకోవాలా.
మేం కనేసినాను, నా కొడుకులు పుట్టేసినారు అని చెప్పేసి అనడం కాదు. నీ కొడుకుని నువ్వు ఎలా పెంచుతున్నావు? 3 రోజులు తీసుకుని వచ్చి మీ ఇంట్లో పెట్టుకుంటే ఆ అమ్మాయిని, కూతురు ఎవరితోనో లేచిపోతే ఆ బాధ తట్టుకోలేక ఎక్కడ పరువు పోతుందో, ఆ అమ్మాయి జీవితం ఏమైపోతుందో తెలిసి తెలియని వయసులో వచ్చేసి ఇలాంటి ప్రేమ అన్ని పెట్టుకొని ఉందని చెప్పేసి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చి ఆ తర్వాత ఆ అమ్మాయిని మీ ఇంటి దగ్గర తీసుకొని మీ ఇంటి దగ్గర నుంచి వాళ్ళ ఇంటికి తీసుకొని వస్తే ఆమె మీ ఇంటి మీద పడడం మాత్రం పెద్ద తప్పు. దానికి వచ్చేసి ఆమె చచ్చిపోవాలి అంతేనా? అలానే కదా ఒక నవ్వుతూ కిండలుగా మాట్లాడుతున్నావు నువ్వు. అంటే ఆమె కని పెంచి తనకేం కావాలో 24, 33 అన్ని A to Z చూపించిస్తుంది. ఏ తల్లన్నా ఇస్తది, ఖచ్చితంగా ఇస్తది. నా మైనర్ బాలికి ఈ విధంగా మైనర్ అయినా మేజర్ అయినా ఎవరైనా బయట వెళ్ళిపోతే ఫస్ట్ కంప్లైంట్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత నీకు కంప్లైంట్ ఇచ్చి నీ ఇంటి మీదకి వచ్చిన దానికి ఆమె చచ్చిపోతేనే మంచిదని చెప్పేసి అంటున్నావే నువ్వు. నువ్వు ఒక ఆడదానవేనా, ఒక మనిషివేనా? కనీసం ఒక చచ్చిపోయిందని చెప్పేసి బాధ కూడా లేకుండా నవ్వుతా ఉన్నావే నువ్వు. నా కొడుకుని నేను ఎలాగైనా నేను ఇడిపించుకుంటాను అంతే ధైర్యం అంటే చట్టం మీద ఎలాంటి విలువ ఇది లేదండి, నమ్మకం అనేది లేదనమాట. ఏముంది, పోలీసులు ఇప్పుడు తీసుకెళ్తారు, కొన్ని రోజులు రిమాండింగ్ అని చెప్పేసి ఉంచుకుంటారు, వదిలేస్తారు అంతే అని చెప్పేసి అనుకుంటుంది ఆమె. ఒక పాపం చేశాడు, రక్తం కళ్ళ చూశాడు, కొట్టి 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 చంపాడు. అది నీ ఇంటికి నీ తరతరాలకి ఒక మాయని మచ్చలాగా ఉంటది. అది వేధిస్తూనే ఉంటది జీవితాంతం, మీ తరతరాలకు వేధిస్తూనే ఉంటది అది. కనీసం ఒక మనిషి అనేది అది ఆడ జన్మ ఎట్లా పుట్టావమ్మా నువ్వు? కొడుకుని ఎలా పెంచడం తెలీదా? ఎవరో ఒక అమ్మాయిని తీసుకొని వస్తే ఆ అమ్మాయి తల్లి వచ్చేటప్పటికే కాదు, నువ్వే తీసుకొని పోయి వదిలిపెట్టాలి. అది ఒక ఆడదానిగా నీకు ఉండాల్సింది. అదే నీ దగ్గర లేదు. ఏదో వాళ్ళ కూతుర్ని పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చి వాళ్ళ కూతుర్ని వాళ్ళ ఇంట్లోకి తీసుకొని వెళ్ళిపోయి పెట్టుకునింది. ఆ కక్ష నీకు ఉండాది, నీ కొడుకు ఉంది, ఆ అమ్మాయికి కూడా ఉండాది. అందరు కలుసుకునే కదా ఇప్పుడు ఆమెను చంపేసింది. తేజస్వి, సో ఇన్స్టాగ్రామ్ యూజ్ చేస్తున్నావు, బానే ఉంది. 8 నెలల ప్రేమ, నీ చదువు వచ్చి 10th class. అసలు ప్రేమ అంటే ఏంటో కూడా తెలియకుండా వాడిని ప్రేమించి వాడితో కూడా పోయేసి ఒక 3 రోజులు 4 రోజులు ఉండి అమ్మ వచ్చేసి నచ్చ చెప్పి ఎట్టో తిట్టు కొట్టి తీసుకొని వచ్చి ఏదో నా కూతురికి మంచి జీవితం ఇవ్వాలి అని చెప్పేసి ఆ పిచ్చి తల్లి ఆలోచించి నిన్ను తీసుకొని వచ్చి పెట్టింది. మంచిగా వచ్చేసి బాగా నటించావు మీ అమ్మ దగ్గర. నటించి ఏం చేసినావు అంటే వాడిని తీసుకొని వచ్చేసి వాడిని రమ్మని చెప్పేసి పూజ చేసుకుంటున్నాం. మీ అమ్మను వచ్చేసి బాగా వచ్చి అంటే సుత్తితో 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 కొట్టించినావు. ఆ రక్తం పడేటప్పుడైనా కూడా చిన్న పిల్లవి, చిన్న పిల్ల అని కూడా అనకూడదండి, వయసుకు తగ్గ పనులు చేస్తుంది ఈ అమ్మాయిని చిన్నపిల్ల అని చెప్పేసి అంటే ఎట్లాగా? పెద్దవాళ్ళే చేయలేకపోతున్నారు అలాంటి తప్పులు వచ్చి పెద్దవాళ్ళే చేయలేరు. అలాంటిది ఆ పిల్లే చేసిందంటే ఏమనుకోవాలి ఆ పిల్లని చెప్పండి? సో ఈ విధంగా వచ్చేసి ఆ అబ్బాయితో సుత్తితో కొట్టి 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 చంపించేసి మళ్ళీ చావలేదు, కదలుతా ఉంటే మళ్ళీ చావలేదని చెప్పేసి వాడిని మళ్ళా పిలిపించుకునేసి మా అమ్మ చావలేదు పూర్తిగా చంపేసి పోరా అని చెప్పేసి వాడిని పిలిపించి మళ్ళా వచ్చేసి చున్నీతో వచ్చేసి ఊరేసేసి అట్లానే ఊరేసేసి చంపేసింది అనమాట. ఇద్దరు కలుసుకొని చంపేసినారు అంతే. సో ఈ విధంగా వచ్చేసి ఇంత క్రిమినల్ మైండ్ నీకున్నప్పుడు చచ్చిపోయి నువ్వు నీ ప్రియుడు, 19 ఏళ్ల ప్రియుడు, 16 ఏళ్ళ ఈమనమాట. 16 సంవత్సరాలు ఈమెకి. తేజస్వికి. వీళ్ళిద్దరు వచ్చి కలిసి మంచిగా హ్యాపీగా వచ్చి బతకదాము, పిల్లల్ని కందాము అని చెప్పేసి ఆలోచిస్తున్నారా? పెళ్లి చేసుకునేసి బాగా తిరగతా. ఒక చిన్న లాజిక్ ఆలోచించి చంపేస్తే మీరు ఎట్లా సంతోషంగా ఉంటారు? ఆ కోర్టులు లేవా? పోలీసులు లేవా? అందరూ ఏమన్నా చేతగాని వాళ్ళా? ఎంత సంతోషంగా ఉంటావు? జైలుకు పోతావు, సగం జీవితమే నీది నాశనం అయిపోతది. వీళ్ళనైతే కఠినంగా శిక్షించాలండి. నేను చెప్తున్నాను. ఈ తప్పు మళ్ళీ మళ్ళీ మన ఇండియాలోనే జరుగుతున్నాయి, జరుగుతున్నాయి. చంపడం, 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 నచ్చలేదా చంపేయడం, నచ్చలేదా చంపేయడం. ఇదే జరుగుతున్నాయంటే ఒక మనిషికి కఠినమైన మనం శిక్ష అనుభవిస్తేనే కదా! వాళ్ళకి తగిలితేనే కదా! ఈ శిక్షను చూసి ఇంకోసారి తప్పు చేయకూడదని చెప్పేసి అనుకుంటారు. ఆ శిక్షలు అదుపులోకి తీసుకురావట్లేదు. తీసుకురాకపోతే ఎలా జరుగుతాయి ఇవన్నీ? ఇంకా జరుగుతూనే ఉంటాయి, జరుగుతూనే ఉంటాయి, జరుగుతూనే ఇది ఆపలేం. శిక్షలు కఠినంగా ఉంటేనే వాళ్ళకి అర్థం అవుతది. ఇంత క్రిమినల్ మైండ్ పెట్టుకొని ఆ అబ్బాయి ఒక మనిషిని చంపియాలని వాడు తమ్ముడు సహాయం తీసుకొని ఇంత క్రిమినల్ మైండ్ వాడు పెట్టుకొని ఉన్నాడు. అలాంటి దానికి ఈ పిల్ల సపోర్ట్ చేసి ఈ పిల్లే పిలిపించి చంపించేసింది. సో వీళ్ళందరూ వచ్చి ఎట్లా సంతోషంగా ఉండాలని చెప్పేసి మీరు ఈ పనులు చేశారు? చదువుకునే వయసులో చదువుకోండి. ఇలాంటి పనులేంటి మరి? చంపేయడం ఏంది? కన్న తల్లిని, నీకు జన్మనిచ్చిన తల్లిని చంపడం ఏంది? నీకు జన్మనివ్వకపోతే నీ ప్రియుడితో ఇప్పుడు నువ్వు వచ్చేసి తిరగతుంటావా? అందమైన మొహాన్ని మేకప్లు చేసుకునేసి మంచి మంచి డ్రెస్సులు వేసుకొని ఆకర్షణీయంగా కనిపించేసి వాడితో కూడా తిరుగుతుంటావా? ఆమె రక్తపు మాంసములు మీకు ఇచ్చింది కాబట్టి ఆ మొహం అయినా నీకు ఏర్పడింది. ఈ రోజు ఒకరితో పోయేసి నువ్వు ఎక్కడో పోయేసి తిరగాలని చెప్పేసి నీకు ఒక ఆలోచన అనేది వచ్చింది. కనేటప్పుడు ప్రాణాలు పోతాయి. ఒక బిడ్డకి జన్మనివ్వాలంటే మళ్ళీ ప్రాణాలు తిరిగి వస్తాయి ఒక ఆడదానికి. ఆ నొప్పి కూడా సంతోషంగా వచ్చేసి స్వీకరిస్తది, సంతోషంగా అనుభవిస్తది ఆ నొప్పులు కూడా. ఈ రోజు నువ్వు కొట్టిన దెబ్బలు, నువ్వు కొట్టిన నొప్పులు, మనసు ఎంత అల్లాడిపోయి ఉంటుంది. నువ్వు కొట్టే ప్రతి ఒక్క దెబ్బ కన్నీళ్లు కార్చుకొని నా బిడ్డేనా ఇలాగా చేస్తుంది అని చెప్పేసి ఎంత బాధపడుకుంటది తేజస్వి నువ్వు చేసిన ఈ రోజు పనికి. ఇది జీవితాంతం వచ్చేసి నీకు వెంటాడదా? ఉన్నది ఒక్క చిన్న జీవితం, చిన్న జీవితమే ఇది. ఈ చిన్న జీవితాన్ని వచ్చేసి నీ సగ జీవితము నీకు ఎలాంటి శిక్ష పడుతుందో కూడా తెలియదు. ఇంకా జైల్లోనే ఉండాల్సిందే నువ్వు. ఇంకేంటి నీ హ్యాపీగా బతకాలి ఒక తల్లితో మంచిగా చదువుకొని మంచి ఫ్యూచర్ వచ్చిన తర్వాత. అలానే నీకు ప్రేమ అనేది తప్పని, ప్రేమ అనేది తప్పు అని నేను చెప్పను. ప్రేమ అనేది చాలా గొప్పదే నేను చెప్తా. కానీ దానికంటూ ఒక వయసు అనేది ఉంటది కదా, ఆ వయసుకు తగ్గట్టు పనులు చేయాలి కదా. నువ్వు అంతగా ప్రేమిస్తే నీది నిజాయితీ ప్రేమ అయి ఉంటే నువ్వు సంపుండవు. ఓపెన్ గా చెప్తున్నా, ఎవరు భయపడు. నిజాయితీ ప్రేమ అయితే ఎవ్వరికి ఎవ్వరు హాని చేసుకోరు.
ప్రేమించిన వాళ్ళు కూడా ఒకరికొకరికి హాని అనేది చేసుకోరండి. నిజంగా చెప్తున్నా, ఇది రియల్ ప్రేమ అయితే ఎవ్వరు అలా చేసుకోరు. వెయిట్ చేస్తారు. ఎన్ని సంవత్సరాలైనా వెయిట్ చేస్తారు. ఫ్యూచర్‌లో సెటిల్ అయిన తర్వాత వచ్చేసి హ్యాపీగా మీరు ప్రేమించిన వాళ్ళు అప్పటికి మీరు టచ్‌లో ఉంటే హ్యాపీగా పెళ్లి చేసుకోండి. ఎవరొద్దన్నారు అప్పుడు? ఈ తెలిసి తెలియని వయసులో ప్రేమ అని చెప్పేసంటే పెద్దవాళ్ళు ఎవ్వరైనా కూడా ఆపడానికే ట్రై చేస్తారు. ప్రతి ఒక్కరు ఆపడానికే ట్రై చేస్తారు. తెలిసి తెలియని వయసులో ప్రేమ అంటుంది. ఈ పిల్లని ఎలాగైనా మనం సర్ది చెప్పాలి. చిన్న పిల్ల ఏం తెలీదు. నా బిడ్డకి ఏం తెలీదు. అన్ని నేను నేర్పించాలి అని చెప్పేసి తల్లి వచ్చేసి ఎవ్వరైనా తల్లైనా, తండ్రైనా, బంధువులైనా, స్నేహితులైనా ఎవరైనా కూడా ఆపాలనే ట్రై చేస్తారు. ఈరోజు నువ్వు ఇంత పని చేసేసావు. ఒక్కసారి నీ ప్రేమకి అడ్డు చెప్పింది అమ్మనొచ్చేసి నువ్వు చంపేసావంటే నువ్వు జీవితాంతం హ్యాపీగా ఎలా ఉంటావు వాడితో? ఎలా ఉండాలని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు? ఒక పక్కొచ్చేసి శివాకు సపోర్ట్ చేసిన వాళ్ళ తమ్ముడు, వాళ్ళ అమ్మ పశ్చాత్తాపమే లేదు దీనికి. ఇది అమ్మ అనే పేరుకి అర్హురాలు కాదు. నీ కొడుక్కేమన్నా జరిగితే, నీకేమన్నా జరిగితే, ఈరోజు ఎవరో పరాయి ఆమెనే చంపేదానికి అయ్యాడోడు. ఆ! రేపు నిన్ను చంపడని చెప్పేసి గ్యారంటీ ఏంటి? నిన్ను చంపడానికి గ్యారంటీ ఏంటమ్మా? నువ్వు కూడా ఏదన్నా వాడికి నచ్చని పనులు చేసావనుకో నిన్ను కూడా ఎత్తేసేస్తాడు వాడు. అప్పుడు కూడా అందరు జనాలు ఎలానో చెప్తారు. వాళ్ళ తల్లిని చంపడం మంచిదే అని చెప్తే అప్పుడు మీకెట్లా ఉంటది? మనుషుల్లాగా ప్రవర్తించండి. మృగాల్లాగా ప్రవర్తించకండి. చనిపోయిన మనిషిని ఎటు తిరిగి తీసుకురాలేమండి. కానీ ఇలాంటివి జరగకుండా ఉండాలనేదే నా పోరాటం. నా లోపలుండే బాధనమాట. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరగకూడదంటే ప్లీజ్ ప్రతి ఆడపిల్లని కన్న వాళ్ళైనా, అబ్బాయిలని కన్న తల్లిదండ్రులనైనా బిడ్డలకొచ్చేసి మంచి, చెడు ఏంటో నేర్పించండి. ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు తల్లిదండ్రులతో అయితే ఉండట్లేదు, సరిగ్గా మాట్లాడట్లేదంటే only mobile, mobile, mobile. Mobile వల్లనే మాత్రమే వచ్చేసి తల్లికి, తండ్రికి, బిడ్డలకొచ్చేసి చాలా డిస్టెన్స్ అయితే పెరిగిపోతూ ఉంది. సో, మొబైల్ ఏ టైంలో వాడాలో, ఒకవేళ వాడుతుంటే వాళ్ళసలు ఏం వాడుతున్నారు? ఏం చూస్తున్నారు? అనేది కూడా గమనించండి. తల్లిదండ్రుల్లాగా ఉండకండి. బిడ్డలతో వచ్చి ఒక ఫ్రెండ్స్ లానే ఉండండి. వాళ్ళు ప్రతి ఒక్క విషయం మీతో షేర్ చేసుకునే విధంగా మాత్రమే మీరుండండి. అప్పుడే వాళ్ళ అన్ని విషయాలు మీకు తెలుస్తాయి. పిల్లల్నొచ్చేసి ఎక్కడో, ఇది కూడా నేను చెప్తున్నాను. పిల్లల్నొచ్చేసి ఎక్కడో పడుకోబెట్టేస్తారండి. వేరే బెడ్‌రూమ్‌లో పడుకోవడమో, హాల్‌లో పడుకోవడమో అది కూడా దయచేసి ఆపేసేయండి. పిల్లల్నెప్పుడు మీ పక్కనే పడుకోబెట్టుకోవడానికి, అది కూడా వయసుకు వచ్చిన ఆడపిల్లల్ని మీ పక్కనే తల్లి పక్కనే పడుకునేదానికి మాత్రమే చూడండి. సో, పడుకునేటప్పుడు కాస్త ఆ బిడ్డతో ప్రేమగా మాట్లాడండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈరోజు ఏం జరిగాయి నాన్న అని చెప్పేసి ప్రేమగా చూసుకోండి. ఒక ఫ్రెండ్ లాగా ఉండండి.
బిడ్డల్ని దయచేసి దూరంగా పెట్టకండి. దూరంగా పెట్టడం వల్ల కూడా వాళ్ళకి ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు, బ్యాడ్ ఫ్రెండ్‌షిప్‌లు, ప్రేమలు ఇవన్నీ కూడా పుట్టుకొచ్చే అవకాశము తల్లిదండ్రులు 90% తల్లిదండ్రులు మాత్రమే ఇస్తున్నారు. అర్థం చేసుకోండి. ఆలోచించుకోండి. మీ పిల్లలకి ఎంత టచ్‌లో ఉంటారో అంత టచ్‌లోనే ఉండండి. ఇలాంటి ప్రాబ్లమ్ మళ్ళీ మళ్ళీ రాకూడదు. ఎవ్వరికీ రాకూడదని మనస్ఫూర్తిగా నేను అనుకుంటూ ఉన్నాను. సో, ఇప్పటి వరకైతే వీడియో చూసారు కదా! మీకేమనిపించిందో ప్లీజ్ కామెంట్ కూడా చేయండి. Thank you.